హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కరెంటు బిల్లులు కట్టే వారికి అందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త అయితే తెలిపారండి. జూలై నెల నుంచి కరెంటు బిల్లులు అయితే జీరో పర్సెంట్ అయితే రాబోతుంది. అలాగే విద్యుత్ ఛార్జీలు, అదనపు ఛార్జీలు అన్నీ కూడా మనకు ఈ కరెంటు బిల్లు మీద అయితే తగ్గిస్తున్నారు. అలాగే మనకు రైతులకు కూడా కరెంట్ అనేది ఉచితంగా అయితే ఇస్తున్నారు. దీంతో పాటుగా ఆక్వా రైతులకి అలాగే ఇంట్లో ఉన్న కరెంటు కూడా మనకైతే చాలా వరకు తగ్గించేస్తున్నారు. అయితే ఎవరెవరికి జీరో కరెంట్ వస్తుంది, ఉచితంగా విద్యుత్ ఉచిత విద్యుత్ ఎవరికైతే అందిస్తున్నారు అన్నీ కూడా ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. కరెంటు బిల్లు కట్టేవాళ్ళు మాకు ఎక్కువగా వస్తుంది అనుకునే వాళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రెండు బల్బులు వేసుకున్నా కానీ కరెంటు బిల్ అనేది చాలా మందికి పదకొండు వందలు పన్నెండు వందల రూపాయలు కూడా వచ్చేస్తుంది. అట్లాంటి వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూస్తేనే మీకైతే ఎంత తగ్గిస్తారు ఏంటనేది ఈ వీడియోలో క్లియర్ గా క్లారిటీగా అయితే చెప్తాను. సో that that skip చేయకుండా చివరి వరకు చూసి మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ బంధువులు, స్నేహితులు ఎవరైనా కరెంట్ ఛార్జెస్ ఎక్కువైతే ఎవరికి వస్తున్నాయో వారందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీకు వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కరెంటు బిల్లులు కట్టే వారికి అందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త తెలిపారండి. గత సంవత్సరంలో ప్రతి ఒక్కరికి కూడా రెండు వందల యూనిట్ల కన్నా కూడా ఒక్క యూనిట్ ఎక్కువగా కాల్చినా కూడా పదిహేను వందలు, పదహారు వందలు, రెండు వేలు, మూడు వేలు అనేది ఎక్కువగా వస్తూ ఉండేది. అది కాకుండా అదనపు ఛార్జీలు, ఎఫ్ఈబి ఛార్జీలు, దాంతో పాటుగా ఎఫ్ఈబి ఛార్జీలు రెండు సార్లు వేసి ప్రతి ఒక్కరికి కూడా మనకు కరెంటు బిల్ అనేది ఇంట్లో కరెంట్లు కూడా చాలా ఎక్కువగా వచ్చేది. చాలా మంది రెండు మూడు బల్బులు వాడుతున్నా కూడా వారికైతే కరెంటు బిల్లు రెండు వేల దాకా వాచిపోయేది అనమాట. ఇప్పుడు అలా కాదండి. మనకు మనకు గత ప్రభుత్వం కన్నా కూడా టీడీపీ ప్రభుత్వం కూటమి, టీడీపీ జనసేన ప్రభుత్వం అయితే మనకైతే మనకు కరెంటు బిల్లు కట్టే వాళ్ళకి భారీ శుభవార్త తెలిపింది. ఇప్పుడు ఎవరికి కరెంటు బిల్లు జీరో వస్తుంది, మనకు ఉచిత విద్యుత్ ఎంత అనేది కల్పిస్తున్నారు, ఎంత వాడాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. స్కిప్ చేయకుండా చూడండి. కరెంటు బిల్లులు ఈ సంవత్సరమే కాకుండా రాబోయే సంవత్సరాల్లో కూడా మనకైతే అదనపు ఛార్జీలు కూడా ఎలాంటి ఛార్జెస్ అయితే వేయరండి. సో నెక్స్ట్ అయితే చూసుకున్నట్లయితే విద్యుత్ ఛార్జీలు అదనపు ఛార్జీలు పెంచమని చెప్పేశారు. తర్వాత నాయి బ్రాహ్మణులు నాయి బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వారి షాపులకి ఉచితంగా రెండు వందల యూనిట్లు అయితే ఉచితంగా ఇస్తామని చెప్పారు. తర్వాత చేనేత కార్మికులకు చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో స్కిప్ చేయకుండా చూడండి. కార్మికులకు పవర్ మిషన్లు, హ్యాండ్లూమ్ మిషన్స్ కి ఐదు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు. దీంతో పాటుగా హ్యాండ్లూమ్ మిషన్స్ కి ఉచిత విద్యుత్తు రెండు వందల యూనిట్స్ అయితే ఇస్తామని చెప్పారు. తర్వాత రైతులకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టు రైతులకైతే భారీ శుభవార్తని చెప్పవచ్చండి. రైతులకు పగటిపూట తొమ్మిది గంటల పాటు ఉచిత విద్యుత్తునైతే అందిస్తున్నారు. రైతులు ఎవరైతే ఉన్నారో నైట్ సమయంలో మీరు కనుక విద్యుత్తును వాడుకుంటూ ఉంటే మీరు విద్యుత్తుకు సంబంధించి ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదండి. ఉచితంగా మనకు తొమ్మిది గంటల పాటు పగలైతే వేసుకోవచ్చు అని చెప్తున్నారు. కాబట్టి పగటిపూటే కనుక మీరు మీ పొలాలకు కనుక తొమ్మిది గంటలు కనుక మీరు వినియోగించుకున్నారంటే ఆ టైం అనేది వృధా చేయకుండా ఆ రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పగటిపూట ఇచ్చే ఈ తొమ్మిది గంటలు కనుక మీరు వినియోగించుకున్నట్లయితే మీకు రైతులకు సంబంధించి ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీలు అయితే రావు. దీంతో పాటు మీకు ఎప్పుడూ కూడా అదనంగా ఛార్జెస్ అనేటివి పడుతూ ఉండేది. దానికి సంబంధించి కూడా వేలల్లో అయితే విద్యుత్ ఛార్జీలు అయితే కడుతూ ఉన్నారు. అవన్నీ కూడా ఇప్పుడు అదనపు ఛార్జీలన్నీ కూడా రద్దు చేస్తున్నారండి. అదనపు ఛార్జెస్ కూడా ఎవరికి కూడా ఇంకనైతే పడే అవకాశం లేదు. రైతులు మాత్రం పగటిపూటే కరెంట్ అనేది వాడుకోవడానికి ట్రై చేయండి. మీరు అలా చేయడం వల్ల మీకు current bill అనేది ఇంకా జీరో అయితే వస్తుంది. ఓకేనండి. ఆ తర్వాత ఇంటి పైన సోలార్ సిస్టమ్ పెట్టుకో ఉంటారు కదండి, సోలార్ పెట్టుకో ఉంటారు కదా ఇంటి కప్పు పైన, వారికైతే సహాయం అయితే చేస్తారు. దాంతో పాటుగా అదనపు ఛార్జీలను కూడా తగ్గిస్తారు. ఇంటి పైన సోలార్ ఎవరైతే పెట్టుకో ఉంటారో వారికి సహాయం అందుతుంది. దాంతో పాటుగా అదనపు ఛార్జెస్ని తగ్గిస్తారు. ఇంకా వచ్చేసి ఆక్వా రంగం, ఆక్వా రైతులు ఎవరైతే ఉన్నారో అంటే చేపలు అంటే చేపలు రొయ్యలు గుంటలు వేసుకో ఉంటారు కదండి. ఆ గుంటలకు సంబంధించి అక్కడ ఆక్వా రైతులకి కరెంటు రొయ్యలకి చేపలకి పెడతారు కదా, ఆ కరెంట్ అనేది ఒక్క యూనిట్కి మనకు ఒకటిన్నర రూపాయి అనేది ఒక్క యూనిట్కి ఒకటిన్నర రూపాయి అయితే తీసుకుంటారండి ఆక్వా రైతులకు సంబంధించి. మీకు మామూలుగా ఎంత ఉందో ఇప్పుడు మాత్రం ఒక్క యూనిట్కి ఒకటిన్నర రూపాయి మాత్రమే తీసుకుంటానని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో మనకు రెండు బల్బులు ఉన్నా కూడా current bill అనేది ఎక్కువగా వచ్చేది. ఇప్పుడు ఇంట్లో కూడా మీరు కరెంట్ అనేది మనకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వందల యూనిట్లు కనుక ఎక్కువ కనుక ఒక్క యూనిట్ కాలినా కూడా మనకు ఛార్జెస్ అనేది అదనపు ఛార్జెస్ వేసేసి ఎక్కువ డబ్బులు అనేది current bill అనేది కాలేదన్నమాట. ఇప్పుడు అలా కాదండి, మూడు వందల యూనిట్ల వరకు మనకు ఉచితంగా ఇంట్లో ఉండే వాళ్ళకి మీ ఇంటికి ఇస్తున్నారు. ఇందులో మనకు ఒకటి రెండు యూనిట్లు ఎక్స్ట్రా కాలినా కూడా మనకైతే అదనపు ఛార్జెస్ అయితే వేయరండి. మనకు ఎంత కాలిందో అంతవరకు మాత్రమే మనమైతే డబ్బులు కట్టవలసి ఉంటుంది. అంతేకాని అదనపు ఛార్జెస్ అంటూ కూడా ఏమీ వేయరండి. సో మీకైతే అర్థమైంది అనుకుంటాను. గత ప్రభుత్వంలో మనకు ఎన్నో రకాలుగా మనకు ఒకటి రెండు బల్బులు వేసుకొని ఒక ఫ్యాన్ వేసుకున్నా కూడా రెండు వేలు మూడు వేలు, ముఖ్యంగా పల్లెటూరులో అయితే చాలా ఎక్కువ కరెంటు బిల్లులు వస్తాయి. దానికంటే ఎక్కువగా మనకు పట్టణాల్లో కూడా పట్టణ ప్రాంతాల్లో ఉన్నవారు కూడా కరెంటు బిల్లులు అనేటివి ఎక్కువగా వస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా మేం పెద్దగా ఫ్యాన్లు వేసుకోము, మేము పెద్దగా కరెంట్లు వాడము, కానీ మాకు ఎందుకు ఇంత వస్తుందని చెప్పి జుట్టు పీక్కునే వాళ్ళు. ఎందుకంటే మనకు అదనపు ఛార్జీలు, ఎఫ్ఈపి ఛార్జెస్ ఎఫ్ఈపి ఛార్జెస్ వేయటమే కాకుండా ఎఫ్ఈపి ఛార్జెస్ రెండు సార్లు వేసేవాళ్ళు అన్నమాట. అలా వేయడం వల్ల మీరు ఒక్క బల్బు వాడినా కూడా మనకైతే ఎక్కువగా కరెంటు బిల్ అనేది వచ్చేది. అలాగే రెండు మూడు బల్బులు వాడడం వల్ల కూడా మనకు ఎక్కువగా అయితే రావడం జరిగేది. ఇట్లాంటి ప్రాబ్లం లేకుండా, అదనపు ఛార్జీలు లేకుండా మనకు ఇంకా రెండు సంవత్సరాల పాటు ఇంకా మనకు ఈ కరెంటు బిల్లు ఛార్జెస్ అయితే పెంచే అవకాశం కూడా లేదండి. ఇప్పుడు మనకు యూనిట్కి ఎంతైతే ఉంటుందో అంత మాత్రమే మనకు పడుతుంది. కానీ అదనపు ఛార్జీలు, పెంచిన ఛార్జీలు, ఎఫ్ఈపి ఎఫ్ఈపి ఛార్జీలు ఇవన్నీ కూడా పడకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇంకా మీకు ఒక్క మాటలో చెప్పాలంటే ఇంట్లకి సంబంధించి ఎవరికి కూడా కరెంటు బిల్ అయితే రాదండి. ఇక మీదట జీరో కరెంటు బిల్లే వస్తుంది. రైతులకు సంబంధించి మీరు కనుక రైతులు ఎవరైతే ఉన్నారో వారు కనుక వాడుకున్నట్లయితే ఈ తొమ్మిది గంటల పాటు ప్రతిరోజు తొమ్మిది గంటల పాటు పగటిపూట ఉచిత కరెంటు ఈ తొమ్మిది గంటలు కనుక మీరు వినియోగించుకున్నట్లయితే రైతులకు కూడా ఇంకా జీరో కరెంటు బిల్ అయితే వస్తుందండి. అదే తొమ్మిది గంటలు మీరు వినియోగించుకోకుండా నైట్ టైంలో కానివ్వండి, ఇంకా తర్వాత ఎప్పుడైనా కానీ మీకు నచ్చినప్పుడు కనుక వేసుకున్నట్లయితే మీకైతే కరెంటు బిల్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. ఆ తర్వాత మీరే బాధపడాల్సి వస్తుంది వార్తని చెప్పవచ్చు. కరెంటు బిల్లులకు సంబంధించి ఇంకా ఎవరికి కూడా మనకైతే కరెంటు బిల్ రావు. అలాగే మనకు ఒక్క రౌంత్ కాలినా కూడా అదనపు ఛార్జెస్ అనేటివి పడిపోయాయి. అవన్నీ కూడా ఇంకా నుంచి రద్దు చేస్తున్నారు. మీకు ఎంతైతే వాడతారో అది మాత్రమే పడుతుంది. ఒకవేళ మూడు వందల కంటే ఎక్కువ కాలినా కూడా, అంతేకాని అదనపు ఛార్జెస్, ఎఫ్ఈపి ఛార్జెస్ ఇవన్నీ కూడా ఇంకైతే పడవు. సో అర్థమైంది కదండి. ఎవరైతే జూలై నెల నుంచి కరెంటు బిల్లులు కడుతున్నారో అందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. సో ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతో పాటుగా మీ బంధువులకి, స్నేహితులకి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో that వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.